ఈ మధ్య జనసేన అధ్యక్షుడు Pawan Kalyan ఉత్తరాది దక్షిణాది తేడాపై మండిపడుతున్నారు. ఇక ఆయన బాటలోనే ఈ మధ్య ఒకరిద్దరు తమిళ నటులు, కన్నడ నటులు గలం విప్పారు. ఇటీవలే హీరో సుమన్ కూడా ఇదే విషయం ప్రస్తావించారు. రీసెంట్గా దాసరికి సినీ పరిశ్రమ చేసిన సంతాప సభలో విప్లవ కథానాయకుడు R Narayana Murthy చేసిన ప్రసంగం అందరినీ అబ్బురపరిచింది. పవన్ గొంతుకకు తోడుగా నిలబడ్డాడు. ఈ సంతాప సభలో R Narayana Murthy మాట్లాడుతూ అంబేద్కర్కి కూడా చనిపోయిన తర్వాత భారతరత్న ఇచ్చారు. దాసరి గారికి కూడా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇవ్వాలని, దానికోసం అందరం కలిసి ఢిల్లీ వెళ్లి పోరాటం చేద్దామని, విద్యాబాలనికి కూడా పద్మశ్రీ ఇచ్చారు. ఇండియా అంటే కేవలం ఉత్తరాది మాత్రమే కాదు, దక్షిణాది కూడా. ఎవడబ్బ సొమ్మని అన్ని ఉత్తరాది వారికే ఇస్తారు అంటూ చేసిన ఉద్వేగభరితమైన ప్రసంగం అందరినీ ఆకట్టుకుంటుంది. ఒకసారి మీరు లుక్కేయండి.
పెద్దలందరూ విజ్ఞప్తి చేశారంటే భారతరత్న అవార్డు అంబేద్కర్ మహానుభావుడు చనిపోయిన తర్వాత కూడా ప్రకటించారండి. భారతరత్న చాలామందికి చనిపోయిన తర్వాత మరణించినట్టే తెలుగు సినిమా ఇండస్ట్రీలో మన గురువు గారికి, దాసనారాయణ గారికి పెద్దలందరూ కలిసి from the state government of Andhra Pradesh and from the state government of Telangana and film chamber, film council తరఫున దయించి రికమెండ్ చేసి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుని దయించి ఇప్పించాడు సార్. నిజంగా మన జన్మధన్యం వద్దండి, లేకపోతే పరమ దుర్మార్గం, పరమ దుర్మార్గం. లేకపోతే ఈవేళ ఈ అమ్మ అవార్డులు కూడా కొనుక్కోవాల్సి వస్తుంది, అవార్డు కూడా లాబింగ్ చేసుకోవాల్సి వస్తుంది. The fate of the country is like this. I'm sorry. Balasubrahmanyam గారికి కూడా Padma Bhushan not from Telugu, from Tamil. నమస్కారం అయ్యా, పెద్ద నమస్కారం పెడుతున్నా. కాస్త రికమెండ్ చేసి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఏమండి? అరే విద్యాబాలకి పద్మశ్రీ ఒక సినిమా ఇచ్చి పాడు చెప్పారు. సావిత్రి గారు అటు మహానటిని మనం ప్రపంచంలో చూసామండి? ఎస్వి రంగారావు గారు అటు మహానటిని మనం ప్రపంచంలో చూసామండి? వాళ్ళు పద్మశ్రీ లేవు. అరే ఎంత దుర్మార్గం అండి, ఎంత దుర్మార్గం అండి ఇది. అందుకని ఈ భారతరత్న అవార్డు ఎలాగైతే ఇచ్చారో మరణించిన తర్వాత దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుని మా గురుగారికి ప్రకటించేటట్టు చేయవలసిందిగా అయ్యా మీరు పెద్దలు, మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీరందరూ ఫైట్ చేయండి భాయ్ సాబ్, లేకపోతే వెళదాం దీని ఏమో ఢిల్లీ వెళదాం, South India North India fight రావాల్సిందే. ఎవడబ్బ సొమ్ము ఇది? అరే ఎవడబ్బ సొమ్ము భాయ్? అరే they're capturing the power, the name, the fame and what that everything. A India అంటే నార్త్ ఇండియానా? ఎవడబ్బ సొమ్ము ఇది? ఇండియా అంటే మొత్తం సమస్తం మనకి ఇవ్వాలి, మన వాట మనకి రావాలి. Prime minister of India India north India నుంచి కాదు, సౌత్ ఇండియా కూడా వెళ్ళాలి, వెళ్ళాలి, మన హక్కులు మనం సాధించాలి. ఆ దశలో పెద్దలందరూ దయించి ఫైట్ చేసి ఆ అవార్డు న్యాయపరంగా ఇచ్చే వాళ్ళకి ఇచ్చేటట్టు చేసేదిగా నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. దండమండి ప్లీజ్.
ఈ సభ హలో ఈ సభ చివర్లో ఇప్పుడు Narayana Murthy గారు చెప్పిన తీర్మానాన్ని మనం చేసి